వరంగల్ జిల్లా నర్సంపేట డివిజన్లో ప్రజా పంపిణీ రేషన్ బియ్యం పక్కదారి పడడంతో లబ్ధిదారులు పరేషాన్ అవుతున్నారు. నర్సంపేట డివిజన్లోని రేషన్ బియ్యాన్ని కేజీకి 12 నుంచి 14 రూపాయలకు కొనుగోలు చేసి ఆ బియ్యాన్ని చిన్న మిల్లర్ సహాయంతో నూకలుగా మార్పిడి చేసి ఇలాంటి ట్రేడ్ లైసెన్స్ లేకుండా నేరుగా బీరు ఫ్యాక్టరీలకు తరలిస్తున్న వైనం నర్సంపేటలో నెలకొంది.
ఇటీవల చెన్నారావుపేట పోలీసులు మరియు task force ACP Madhusudan, CI Dayakar, Chennaraopet SI Guda Arun Kumar ఆధ్వర్యంలో మండలంలోని మగ్గంపురం గ్రామంలో రేషన్ బియ్యాన్ని నూకలుగా తయారు చేసి బయటికి సరఫరా చేస్తున్నారని నమ్మదగిన సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఇదే గ్రామానికి చెందిన కొమ్మ చంద్రమౌళి, కొమ్మ శివకు సంబంధించి 50 క్వింటాళ్ల రేషన్ బియ్యంతో పాటు నూకలు తయారు చేసే మిషన్ను పట్టుకున్నారు. వారిపై కేసు నమోదు చేస్తున్నట్లు స్థానిక ఎస్ఐ అరుణ్ కుమార్తో పాటు task force ACP Madhusudan, CI Dayakar తెలిపారు. ఈ కార్యక్రమంలో task force SI Sharath, ASI Sattaiah, constable Ramesh, Dayasagar, Abdullah, Kiran, Srinu తదితరులు పాల్గొన్నారు.